మన సన్ రై హాస్పిటల్లో కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించాము సో ఆ వివరాలని పంచుకోవటానికి ఈరోజు మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాము సో మన దగ్గర ఒక నెల రోజుల క్రితం కిడ్నీ ఫెయిల్ అయిపోయి మన జలంధర్ రెడ్డి గారు అనే పేషెంట్ వాళ్ళ మదరు కిడ్నీ మార్పిడి కోసం వచ్చారు సో వాళ్ళ మదర్ వయసు అరవై తొమ్మిదేళ్ళు మరియు మన పేషెంట్ అయినటువంటి జలంధర్ రెడ్డి గారి వయసు యాభై రెండేళ్ళు అండ్ తను షుగర్ పేషెంట్ సో అన్ని పరీక్షలు చేసిన తర్వాత వాళ్ళ అమ్మగారి కిడ్నీ తనకి సరిపోతుంది అని నిర్ధారించుకున్న తర్వాత మొన్న ఆదివారం అంటే పద్నాలుగో తారీఖున మనం కిడ్నీ మార్పిడి ఆపరేషన్ చేశాము ఈ వారం రోజుల్లో ఆయన కిడ్నీ చాలా సక్సెస్ఫుల్గా పనిచేస్తూ ఉంది కాబట్టి ఈరోజు ఆయన క్రియాటింగ్ దాదాపుగా నార్మల్ అయిపోయింది ఎటువంటి సమస్యలు రాకుండా ఈ పోస్ట్ ఆపరేటివ్ పీరియడ్ అంటాము అదంతా బాగా జరిగింది సో ఈరోజు తనని డిశ్చార్జ్ చేస్తూ ఉన్నాము మనకి ఈ కిడ్నీ మార్పిడ్లో స్పెషాలిటీ ఏంటంటే నార్మల్గా మనం ఎప్పుడైనా సరే కిడ్నీని తీసుకుంటున్నప్పుడు దాత నుంచి కిడ్నీని తీసుకోవడానికి మనము నెఫ్రెక్టమీ ఓపెన్లో చేస్తాము అంటే పెద్ద కోతతో చేస్తాము కానీ మన హాస్పిటల్లో అనుభవజ్ఞైన నిపుణులు ఉండడం వల్ల మనం దాన్ని లాప్రోస్కోపిక్ ఆపరేషన్ ద్వారా చేసి మూడవ రోజునే దాత అయిన ఈశ్వరమ్మ గారిని ఇంటికి పంపించాము అండ్ రెండవది ఏంటంటే మనం ఈ డొనేషన్ చేసిన ఆమె వయసు అరవై తొమ్మిదేళ్ళు అంటే జనరల్గా మనకి ఒక అరవై ఏళ్ళు అంతకంటే ఎక్కువ ఉంటే దాతగా స్వీకరించడానికి అందరం వినకంజ వేస్తాము కానీ ఆమెకు అన్ని పరీక్షలు చేసి ఆమె కిడ్నీ ఫిట్గా ఉంది అని చెప్పేసి అంత లేట్ వయసు అయినా సరే ఆమె కిడ్నీని తీసుకొని మనం మార్చాము అండ్ అది సక్సెస్ఫుల్గా పనిచేస్తూ ఉంది అలాగే మన పేషెంట్ ఎవరైతే జలంధర్ రెడ్డి గారు ఉన్నారో ఆయనకి షుగర్ ఉంది మామూలుగా ఒక అపోహ ఏంటంటే షుగర్ ఉన్న పేషెంట్స్కి కిడ్నీ ఫెయిల్ అయిపోతే వాళ్ళకి దాంతో జీవితం అయిపోయినట్లే అని ఉంటుంది అట్లా ఏం ఉండదండి షుగర్ ఉన్నా సరే మనము ఆ పేషెంట్ కూడా కిడ్నీలు మార్పిడి చేసి సరైన చికిత్స అందిస్తే వాళ్ళు కూడా మామూలు షుగర్ లేని వాళ్ళ కిడ్నీ మార్పిడి చేస్తే ఎలా ఉంటారో అలా ఉండగలరు సో ఇది కొద్దిగా కఠినమైన సర్జరీ బట్ మనము సక్సెస్ఫుల్గా నిర్వహించాము అలానే మనము ఫ్యూచర్లో కూడా ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ప్రోగ్రామ్ని ఇక్కడ సక్సెస్ఫుల్గా రన్ చేస్తాము అని దానికి మీ అందరి సహకారం కావాలని కోరుతూ ఉన్నాము మన దగ్గర అయితే దాదాపుగా ఆరున్నరకి ఆరున్నర లక్షలకి చేసామండి సో అది అతనికి ఉన్నటువంటి వాడే మందులను బట్టి అతనికి ఉన్న కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ని బట్టి మారుతూ ఉంటుంది బట్ జనరల్గా అయితే ఆరు నుంచి ఎనిమిది లక్షల మధ్యలో అవ్వచ్చు ఇది వేరే వాళ్ళ కిడ్నీ కాబట్టి మన శరీరం అంత ఈజీగా యాక్సెప్ట్ చేయదు సో అది యాక్సెప్ట్ చేయడానికి మనం కొన్ని రకాలైనటువంటి ఇమ్యూనో సప్రెసివ్ మెడికేషన్స్ అని పెడతాము అవి పెట్టినప్పుడు ఏంటంటే ఇన్ఫెక్షన్స్ వచ్చే రిస్క్ ఉంటుంది సో ఆ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి మనము చాలా హైజీనిక్గా ఉండాలి పరిశుభ్రతగా ఉండాలి మాస్క్ అనేది ఎప్పుడు ధరిస్తానే ఉండాలి టైం టు టైం మందులు వేసుకుంటూ ఉండాలి కిడ్నీ మార్పిడి చేసుకున్నంత మాత్రాన ఇంకా మందులు వాడే అవసరం లేకుండా అనేది ఉండదు కనీసము మొదట రెండు సంవత్సరాల వరకు మందులు అయితే చాలా వాడాల్సి వస్తుంది మందులు వచ్చేసి మనం బ్యాలెన్స్ చేస్తూ ఉంటాం అంటే మందులు ఎక్కువ వాడితే ఇన్ఫెక్షన్స్ వస్తాయి తక్కువ వాడితే రియక్షన్ వస్తుంది అంటే పెట్టిన కిడ్నీని అంగీకరించకపోవచ్చు మన శరీరం కానీ అవి మనం చాలా అనుభవంతో చూసుకుంటూ వాటిని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేస్తూ పేషెంట్ని వారానికి రెండు సార్లు మనం అవుట్ పేషెంట్ బేసిస్లో ఎగ్జామిన్ చేస్తూ చూస్తాము అది మనం ట్రాన్స్ప్లాంట్ చేయడం వల్ల మనకు వచ్చే ప్రధానమైనటువంటి ఉపయోగం ఏంటి అంటే డయాలసిస్ కోసం హాస్పిటల్ చుట్టూ తిరిగే పని ఉండదు కుటుంబానికి భారం అవ్వరు తన పనులు తను చేసుకుంటా ఇండిపెండెంట్గా ఉంటాం నార్మల్ లైఫ్ మొట్టమొదటిసారిగా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఆపరేషన్ అనేది ల్యాప్రోస్కోపీ పద్ధతిలో జరిగింది రాయలసీమలోనే అనంతపురం పక్కన పెడితే మన రాయలసీమ రాయలసీమలోనే చాలా అరుదుగా జరుగుతుంది చాలా తక్కువ సెంటర్లు మన తిరుపతి మన అనంతపురం ఈ స్థాయికి వెళ్ళినందుకు ఈ స్థాయికి మనం తీసుకొని పోయి పోవడానికి చేసిన కృషి ముఖ్యంగా డాక్టర్ సురేంద్రబాబుది అని చెప్పుకోవచ్చు డాక్టర్ సురేంద్రబాబు గారు గాంధీ మెడికల్ కాలేజ్లో చదివి నిమ్స్ అనే ప్రఖ్యాతిగాంచిన ఇన్స్టిట్యూట్లో హైదరాబాద్లో పనిచేసి అక్కడ చదువుకొని మన అనంతపురానికి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్గా వచ్చారు సో ఆ వచ్చిన తర్వాత పేషెంట్స్కి ఇటువంటి సర్వీసెస్ అందించడం చాలా ఆనందకరం మా అది కూడా మన హాస్పిటల్లో ఇట్లాంటి సర్వీసెస్ని అందజేయడానికి సార్ ఇక్కడ మన దగ్గర మనతో పాటు పనిచేయడం అనేది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది ఇది మన అనంతపురం జిల్లాకే చాలా పేరు వన్య తెచ్చే ఒక అరుదైన శస్త్రచికిత్స అని చెప్పి చెప్పుకోవచ్చు సో ఆ కిడ్నీ మార్పిడి ఆపరేషన్ చేసిన తర్వాత పేషెంట్ని ఎంత బాగా చూసుకొని మెటిక్యులస్గా చూసుకొని పేషెంట్ని బయటికి తీసుకురాగలం అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఎందుకంటే దీని తర్వాత ఇచ్చే కిడ్నీ మార్పిడి తర్వాత ఇచ్చే మందుల్లో మన ఇమ్యూనిటీ పవర్ని తగ్గించే మందులు అంటే క్యాన్సర్కి ఇచ్చే మందులు కొన్ని అన్నమాట క్యాన్సర్ ఇచ్చిన మందులు ఇచ్చినప్పుడు మన ఇమ్యూన్ సిస్టమ్ తగ్గినట్టు ఈ కిడ్నీ మార్పిడి ఆపరేషన్ చేసినప్పుడు కూడా గ్రాఫ్ట్ శరీరం యాక్సెప్ట్ చేయడం అంటే ఫారెన్ బాడీ యాక్సెప్ట్ చేయడానికి ఇమ్యూన్ సిస్టమ్ తగ్గించే మందులు వాడినప్పుడు ఇన్ఫెక్షన్స్ ఈజీగా వస్తాయి వా ఆ ఇన్ఫెక్షన్స్ రాకుండా అత్యంత జాగ్రత్తగా చాలా సైంటిఫికల్గా రా పగులు రాత్రి అని తేడా లేకుండా రాత్రి రాత్రి గంట గంటకి గంట గంటకి పేషెంట్ని ఫాలో అవ్వకుండా చాలా ఎఫర్ట్ పెట్టి పేషెంట్కి ఎక్కడా కూడా ఇబ్బంది జరగకుండా దాత మనకు దాతకు కూడా ఎక్కడ ఇబ్బంది జరగకుండా బయటికి తీసుకురావడం అనేది ఇది కేవలం మన డాక్టర్ సురేంద్రబాబు గారి కృషి అని చెప్పి చెప్పుకోవచ్చండి ఈ ప్లస్ లాప్రోస్కోపీలో చేయడం అనేది అనంతపురంలో మొట్టమొదటిసారి జరిగింది ఇంతకుముందు జరగలేదు లాప్రోస్కోపీ ద్వారా జరగడం అనేది కర్నూలు జిల్లాలో కూడా నాకు తెలిసి చాలా అరుదుగా రాయలసీమ చాలా తక్కువ అలాంటిది మన అనంతపురం రావడం నిజంగా ఐ ఫీల్ వెరీ వెరీ హ్యాపీ అండి రెండోది సురేంద్రబాబు గారుతో పాటు ఇక్కడ మనం అందరికన్నా థ్యాంక్స్ ఎవరికైనా చెప్పుకోవాలంటే మనకు మొట్ట భూమిపైన జన్మనిచ్చేది తల్లి జన్మనిచ్చేది తల్లి అలాంటిది మన జలంధర్ గారికి పునర్జన్మనిచ్చిన తన తల్లిని చాలా చాలా అంటే ధన్యవాదాలు తెలుస్త తెలియజేస్తా ఉన్నాం తల్లి జన్మనిచ్చి మళ్ళీ పునర్జన్మనివ్వడం అంటే తనకి నిజంగా అంటే డయాలసిస్ చేయించుకుంటా ఉన్నప్పుడు మనం ప్రతిసారి హాస్పిటల్కి పోయి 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 ఆ ఇన్ఫెక్షన్స్ రేట్ పెరిగి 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 ఆ డయాలసిస్ నెసెసిటీ మనకు తగ్గిపోతూ ఉందన్నప్పుడు పేషెంట్కి నిజంగా సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఎంత ఎంత బాగుంటాయి అనేది పేషెంట్ మాత్రమే చెప్పగలుగుతారు మనం ఎంత మనం బయట నుంచి ఎంత మాట్లాడినా పేషెంట్ తన అనుభవం తను మాత్రమే చెప్పగలుగుతాడు అన్నమాట సో ఈ దీనికి ఐ ఫీల్ వెరీ వెరీ హ్యాపీ మన అనంతపురంలో సన్లే హాస్పిటల్ ఈ సర్వీసెస్ని మొట్టమొదటిగా స్టార్ట్ చేసినందుకు వి ఫీల్ ప్రౌడ్ ఆఫ్ ఇట్ వి ఫీల్ ప్రౌడ్ ఆఫ్ డాక్టర్ సురేందర్ గారు అండ్ ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా థ్యాంక్ యూ